నమస్తే, welcome to DY news.
manaoorumanabadi కార్యక్రమంలో భాగంగా vikarabad జిల్లా పూడూరు మండల కేంద్రంలో పూడూరు ప్రాథమికోన్నత పాఠశాల మన ఊరు మనబడి కింద సెలెక్ట్ కాగా అట్టి స్కూల్ పనులు మేజర్ అండ్ మైనర్ ఎలక్ట్రిషియన్ వాటర్ సప్లై వివిధ పనులు శాంక్షన్ కాగా ఇట్టి పనులు నిర్వహించవలసిందిగా ప్రైమరీ స్కూల్ చైర్మన్ నాణ్య నాయక్ హెడ్ మాస్టర్ చైర్మన్ ను ససేమిరా అనగా కాదు కుదరదు మీరే చేయాలి అని ఒత్తిడి తీసుకొచ్చారు. మీరు పని స్టార్ట్ చేసిన 15 రోజుల్లోపే బిల్లు నేను ఇప్పిస్తాను, అది నా బాధ్యత అని మండల విద్యాధికారి స్కూల్ ప్రధానోపాధ్యాయులు అప్పుడు ఉన్నటువంటి మండల ఎంపీడీఓ వివిధ ఉన్నతాధికారులు చైర్మన్ పై ఒత్తిడి తీసుకొచ్చారు. సరే తప్ప లేని పరిస్థితుల్లో మేజర్ అండ్ మైనర్ 90% ఎలక్ట్రిషియన్ 100% పూర్తిగా నిర్మించి 10% వరకు మిగిలించిన నేటికి ఒక్క బిల్లు రాకపోవడంతో ఎంతో బాధతో అలమటిస్తున్నటువంటి చైర్మన్ అక్కడ జరిగినటువంటి పనులు పూర్తికాక మిగిలిన 10% పనులు అప్పుడు ఉన్నటువంటి చైర్మన్ కు తెలపకుండా వేరే వాళ్లతో పనులు నిర్వహిస్తున్నటువంటి హెడ్ మాస్టర్ ఎంపీడీఓ వారికి ఒక్క రూపాయి అమౌంట్ రాకముందే 100% పనులు పూర్తి చేస్తే మీకు వచ్చే డబ్బులు రావు అని చెప్పింది. అధికారులే నీకు చేత కాకుంటే వేరే వాళ్లకు అప్పగించమని చులకన చేసిన అధికారులు ఇప్పుడు చైర్మన్ కు 90% పనులు పూర్తి చేసినా కానీ ఒక్క రూపాయి శాంక్షన్ చేయకపోవడంతో ఎంతో విడ్డూరమైన విషయమని బయట మెతుకుకు తెచ్చి అప్పుల పాలై తాను కుటుంబం పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఏర్పడింది. దగ్గర తమ గొప్పలు చాటుకోవటానికి పనులు తొందర తొందరగా చేయించుకున్నారు. ఇప్పుడు చేతులెత్తేశారు. ఇది ఎంతవరకు న్యాయం? ఉన్నతాధికారులు కలెక్టర్ను వినియోగించుకుంటూ ఇట్టి విషయం కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లటమని ప్రాధేయపడుతున్నాడు. ఇది పై అధికారులు vikarabad జిల్లా కలెక్టర్ దయతలిచి అట్టి చైర్మన్ పై కరుణ చూపి తమకు వచ్చే బిల్లు శాంక్షన్ అయ్యే విధంగా ఏకంగా 24,50,000 రూపాయలు వేయించినందుకు అతన్ని ఎంతో దిగ్భ్రాంతికి గురవుతున్నారు. జిల్లా ఉన్నతాధికారులు కలెక్టర్ని తాము పెట్టిన పైసలు తమకు ఇప్పించమని వేడుకుంటున్నారు.
తీసుకొని చచ్చిపోయే పరిస్థితి ఉంది. నేను ఎందుకంటే అప్పులు తెచ్చిన బయట, ఇది manaoorumanabadi కదా, నా చైర్మన్ కదా, నా పిల్లలు ఉంటారని నేను చేపించిన. నేను ఇప్పటికైనా ఈ స్కూల్లో లాకేస్తాను, ఎందుకంటే నేను చదువుకున్నా ఇక్కడనే, నా పిల్లలు కూడా చదువుకున్నారు ఇక్కడనే. కాకపోతే నేను ఇంత మొండిగా నేను ప్రవర్తిస్తలే, మొండిగా అనుకం కానీ మాటల వరకే అనుకం కానీ చేతలతో ప్రవర్తించా. నేను లాకులు వేస్తా అని చెప్తున్నా, ఇప్పటికి కూడా లాకులు వేస్తా అని చెప్తున్నా, కానీ ఇంకా లాకులు వేయదలుచుకోలే. ఇప్పటికి కూడా గవర్నమెంట్ కానీ ప్రభుత్వం కానీ ఇది చర్య తీసుకొని మీ దృష్టికి నేను వేడుకుంటున్నాను, విన్నవించుకుంటున్నా. ఎందుకంటే 25 లక్షలు పెట్టినా, అప్పులు తెచ్చిపెట్టినా, అప్పుల పాలైనా నాకు అప్పుల ఫోన్లు చేస్తే ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకున్న పరిస్థితులు ఉన్నాయి. మా ఇంటికి వస్తే మా భార్య కూడా దాచుకున్న పరిస్థితులు ఉన్నాయి. నేను ఎంత వేడుకుంటున్నా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవాల్సిందిగా, కలెక్టర్ గారు ఒక్కసారి నా ఆవేదన అర్థం చేసుకోవాల్సిందిగా వారికి చేతులెత్తి ప్రణమిస్తున్నా. నాకు హెడ్ మాస్టర్ కూడా సహకరించలేరు. నన్ను అప్పుడు చిన్నపుచ్చిండ్రు, నేను ఉంచైతే చేయలేకలే అన్నారు. 8 రోజులు నేను పని చేయించిన. నన్ను అంత హెడ్ మాస్టర్ గారు కూడా నిజం చెప్పాలంటే వారు చేసిన మోసం ఇది. నేను కరాఖండిగా చెప్తున్నా. హెడ్ మాస్టర్ గారు ఎవరు
జిల్లా పరిషత్ చైర్మన్ కూడా ఉంటారు కదా, ఈ స్కూళ్ళకు పెద్ద ఎంఈఓ,
ఎంపీడీఓ గారితో మాట్లాడినాము.
ఎంపీడీఓ కాదు ఎంఈఓ హరిచందర్.
ఎంఈఓ మీ నుంచి నాకు ఇచ్చే అన్నాడు, ఎవరికైనా ఇచ్చే అన్నాడు. 8 రోజులు చేసి చూపిస్తా సార్, ఇట్లా 8 రోజులు అన్నాడు. 8 రోజులు చేసినాక ఒక్కనాడు ఇక్కడ వచ్చిన దాఖలా లేవు. నేను ఫోన్ చేస్తే వస్తాయి వస్తాయి, అందరికి వచ్చినట్లు మీకు వస్తాయి, అన్ని స్కూల్లో కూడా వస్తున్నాయి, అన్ని స్కూల్లో కూడా అయినాయి, మీ కూడా అయినాయి అన్నారు తప్ప అది ఏదో చెవున పేరు వారినట్లు ఏదో నామమాత్రంగా తీసేసిన. కానీ ఆయన కూడా మండల విద్యాధికారి కూడా ఆయన ఏం పట్టించుకోలే, ఎన్నడు కూడా ఆయన కూడా దీని మీద చర్య తీసుకోలే, గట్టిగా తీసుకోలే. హెడ్ మాస్టర్ కూడా నామమాత్రంగానే మాట్లాడుతున్నా మాట్లాడుతున్నా అంటున్నాను. నా ఆవేదన మీరు అర్థం చేసుకుంటారని మనవి చేసుకుంటున్నా, గవర్నమెంట్కి కానీ కలెక్టర్ గారికి కానీ. ఎందుకంటే నేను 2 సార్లు చైర్మన్ ఉన్నా కాబట్టి నా స్కూలు నా పిల్లలుగా భావిస్తున్నా, నా పిల్లలు కూడా ఇంట్లో జరుపుకుంటున్నారు అని పెట్టినా కానీ అప్పులు తెచ్చిపెట్టినా. ఇది ఆలోచన అర్థం చేసుకుంటారని నేను ఇది ఆవేదన మీకు వ్యక్తం చేస్తున్నా. నేను డోర్లు లాకేస్తాను చెప్పిన, మీ అనుమతి మేరకు మీరు ఓకే అంటే నేను కూడా ఇప్పటికంగా లాకులేమయ్యా, కానీ కాకపోతే ఇంకా 10% మిగిలింది. ఆ 10% వరకు వేరే వాళ్ళు చేస్తుండ్రు. ఆ 10% ఒక్క నిమిషం అది.
10% ఎక్కడ మిగిలింది?
4 ఫ్యాన్లు, 4 ట్యూబ్ లైట్లు, ప్రతి రూమ్కు 11 రూమ్లకు సేమ్ అన్నీ అదే విధంగా. ఈ లాక్ చేసింది కాబట్టి మనం కిట్ లెక్కలు తీసుకుంటాం. నాకు ఇదే ఈ పని ఇట్టి పని వేరేలతో చేపించడం జరుగుతుంది. 10% మేము ఆపాలని ఆపినాం, 90% కంప్లీట్ అయినుండే. 10% ఆపితే మాకు బిల్లు వస్తుందని ఒక ఆశతోని ఆపినాం తప్ప మేము దురాశతోని కాదు, పని ఇక్కడ ఆగాలని కాదు. 10% మేము ఆపంగా వేరేలతో చేపించిండ్రు ఇక్కడ. ఇది ఒకటి పైన మేము కావాలని ఆ సర్కట్ మేము ఆపాలని ఆపినాం, అది ఒకటి చేయాలి, అది కూడా చేపించడానికి సిద్ధం ఉన్నారు. ఇది మేము ఆపినాం, మేము ఇది ఘటనకే 90% కంప్లీట్ చేసినాము. 10% మేము చేయకుండా వేరేళ్ళతో చేపిస్తుండ్రు. ఇది ఎంతవరకు సమంజసము, ఎంతవరకు న్యాయము? ఒక్కసారి గవర్నమెంట్
10% ఎవరు ఆపమన్నారు?
10% సార్ వాళ్ళే ఈ 90% కంప్లీట్ కానీ ఈ హెడ్ మాస్టర్ సార్ అని చెప్పిండ్రు, హెడ్ మాస్టర్ సార్ వాళ్ళే ఇది చెప్పిండ్రు.
ఏ సార్ ఆపమన్నాడు? పేరు?
ఇది కంప్లీట్ ఎందుకన్నా 10% రాస్తామని సరే అని చెప్పిండ్రు.
హెడ్ మాస్టర్ సార్ పేరు?
Nanya sir, primary school head master Nanya sir. దీనికి 2023 జూన్ 8 తారీఖే వీళ్ళకి మొత్తం పని 90% కంప్లీట్ చేసి తాళాలు ఇవ్వడం జరిగింది. కంప్లీట్ చేసి వాళ్ళకి పని అప్పచెప్పడం జరిగింది. అప్పటికే 8 తారీఖు అప్పచెప్తే పని ఇంకా 4 రోజులు ఉంది స్కూల్ టైం. 4 రోజుల టైంలో కడిగిపిచ్చి పంచాయత్ వర్కర్స్తోని మేము దగ్గరుండి పంచాయత్ వర్కర్స్ ఉన్నాయని కలెక్టర్ ఆదేశాల మేరకు ఉంటే మేము కడిగిపిచ్చి వాళ్ళకి మొత్తం అప్పచెప్పడం జరిగింది. మేము 8 తారీఖు అప్పచెప్పడం జరిగింది, ఇంకా 4 రోజుల ముందే అప్పచెప్పడం కంప్లీట్ చేసి. కానీ ఇప్పటి వరకు ఒక్క రూపాయి బిల్లు లేదు. మా గోస మా గోడు అనేది మీకే వినియోగించుకున్నాం. కలెక్టర్ గారు ఒక్కసారి దయచేసి మేము చెప్తున్నాం, మా గోడు మీకు వినియోగించుకుంటాం, వారికి మా ఆవేదన తెలియపరచగలరని మా యొక్క మనవి.